Delhi టూర్లో చంద్రబాబు బిజీ బిజీ, మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులతో భేటీ. మూసీ సుందరీకరణపై ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో చర్చించాం. 19 సంస్థలతో 31,000 కోట్ల విలువైన ఒప్పందాలన్న శ్రీధర్ బాబు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కేటీఆర్, హరీష్ రావు సమావేశం. రుణమాఫీపై చేపట్టాల్సిన కార్యాచరణపై చర్చ. త్వరలోనే బీజేపీలో చేరడం ఖాయం. రేవంత్ రెడ్డిపై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. ప్రజలను కేటీఆర్ రెచ్చగొడుతున్నారు, రైతులను ఏం చేయాలనుకుంటున్నారన్న కోదండరెడ్డి. గణేష్ ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై మంత్రి పొన్నం సమీక్ష. మట్టి విగ్రహాలు పెట్టాలని మండపాల నిర్వాహకులకు సలహా. పోడు సమస్యలు పరిష్కరించాలి, పండ్ల మొక్కలు పెంచి ఉపాధి కల్పించాలన్న సీతక్క. 54% రైతులకు రుణమాఫీ చేయలేదు, చర్చకు రావాలని రేవంత్కు హరీష్ సవాల్. సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి సవాల్. రుణమాఫీ పూర్తిగా చేశామని నిరూపిస్తే రాజీనామా చేస్తా. స్కిల్ యూనివర్సిటీలో దసరా నుంచి 6 కోర్సులు. స్కిల్ యూనివర్సిటీకి ప్రారంభం. విధి విధానాలపై సీఎం సమీక్ష. ఏపీలో కొత్త విమానాశ్రయాల అవసరం ఉంది, రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్న రామ్మోహన్ నాయుడు. పోలవరం ఆఫీస్ ఫైళ్ల దగ్ధం, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ విచారణ. డాక్యుమెంట్స్ అన్ని డిజిటల్ అయ్యాయి, విచారణ జరిపించాలన్న మాజీ మంత్రి అంబటి. సుప్రీం తీర్పుకు విరుద్ధంగా మాక్ పోలింగ్, ఈవీఎంలపై ఈసీ ఆదేశాలను సవాల్ చేస్తూ బాలినేని పిటిషన్. విచారణలో దూకుడు పెంచిన కాళేశ్వరం కమిషన్, అఫిడవిట్ సమర్పించిన మరోసారి సమన్లు జారీ. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి మాజీ మంత్రి రాజీనామా, వ్యక్తిగత కారణమన్న ఆళ్ల నాని. దెబ్బతిన్న రోడ్లను పునరుద్ధరణ చేయాలి, హైదరాబాద్ అభివృద్ధికి నిధులు పెంచాలన్న కిషన్ రెడ్డి. ఆదిలాబాద్ జిల్లాలో కథం తొక్కిన రైతులు, సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మకు శవయాత్ర.
సదాశివపేటలో చారిటీ భూములు కబ్జాకు గురయ్యాయి. భూముల కబ్జాపై చర్యలు తీసుకోవాలన్న కేఏ పాల్ డిమాండ్. తిరుమల అదనపు ఈవో వెంకయ్య చౌదరి తనిఖీలు. సప్తగిరి అతిథి గృహంలో వసతి సౌకర్యాల పరిశీలన. ఢిల్లీలో బీజేపీ కీలక సమావేశం. సభ్యత్వ నమోదుపై జేపీ నడ్డా దిశానిర్దేశం. సీఎంను విచారించేందుకు గవర్నర్ అనుమతి. తానేమీ తప్పు చేయలేదన్న సిద్ధరామయ్య. దేశవ్యాప్తంగా వైద్యుల నిరసన. కమిటీ వేస్తాం, సమ్మె విరమించాలన్న కేంద్రం. పలు దేశాల్లో మంకీపాక్స్ కలకలం. దేశంలో పరిస్థితిపై కేంద్రం సమీక్ష.